భరిస్తా, వెయ్యి ఆర్థిక సమస్యలు వచ్చినా భరిస్తా. కానీ అనవసరంగా నన్నైతే ఇబ్బంది పెట్టి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల మీద నా మీద ఉన్న ప్రేమను, ఓ తల్లి కొడుకుకున్న బంధాన్ని విడదీసే ప్రయత్నం అయితే చేయకండి. నేను చెప్తున్నా కదా, ఇవాళ ఐదు కోట్లు, పది కోట్లు, రెండు కోట్లు ఏంద్రాబాయ్ మీకు ఏం నుండి వచ్చినాయి? నాకు నా ఇంటికాడ ఇల్లు గడవడమే దినదిన కష్టమవుతుంది, ఈ ఆఫీస్ గడవడమే దినదిన కష్టమవుతుంది. మీకు ఇన్ని వందల కోట్లు ఎక్కడి నుండి వస్తున్నాయి అనేదే నా ప్రశ్న. ఎటన్నా వెళ్ళాలంటే కనీసం కారు పెట్రోల్కి కూడా ఉండదు. నేను దయచేసి చేతులెత్తి చెప్తున్నా, నా దగ్గరున్న పెన్ డ్రైవ్ను మాత్రం బయటికి వదిలిననుకో తెలంగాణలో ప్రభుత్వం పడిపోతుంది. క్లియర్ కట్టే చెప్తున్నా. అశ్లీల చిత్రాలు, బ్యాగులు తీసుకున్నది, కొట్టుకున్నది, ఇద్దరు ముగ్గురు మంత్రులు గల్లా గల్లా పట్టు, ఇవన్నీ ఉన్నాయి. నేను రిలీజ్ చేయదలుచుకోలే, దాన్ని అట్లనే ఆపిన. ఇంకొకటి, మాకు సపోర్ట్ చేయి, మీకు ఐదు కోట్లు ఇస్తాం, పది కోట్లు ఇస్తాం. నాకు అద్దురాబాయి, నాకు తెలంగాణ ప్రాంత బిడ్డలు ఇస్తారు, నేను బిచ్చమెత్తుకుంటా, మీకెందుకు? అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టకూడదు. నేను క్లియర్ కట్గా చెప్తున్నా, ఇగో నేను ఈ మనిషి కోసం పనిచేయదలుచుకున్నా. నేను నాడు తెలంగాణ ఉద్యమకారుణ్ణి, నా ఒంటిపై గాయాలైన ఎంక్వైరీ చేసుకోవచ్చు. నేను తెలంగాణ ఉద్యమంలో వీరోచితమైన పోరాటంలో వ్యక్తులలో నాకు ఒక చిన్న పాత్ర ఉంది, చిన్న పాత్ర ఉంది, ఓకేనా? నేను విపక్షంగా స్టాండ్ తీసుకున్నా, విపక్షంగానే పనిచేస్తా. ఎవడి మోచేతుల నీళ్లు తాగడానికి నేను పుట్టలేదు, నేను పుట్టింది ఒక రైతుకు, గుర్తుపెట్టుకో. మీలా శుద్ధపూసను వానవీని దగ్గర బెదిరించి బ్లాక్మెయిల్ చేసిన పైసలు ఒకటి రక్తపు సొమ్ము నాకద్దు. నాకేమన్నా ఇవ్వాలనుకుంటే ఇగో YRTV Telugu news channel ఉన్నది, అక్కడ గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఉంటుంది, ప్రజలు వేయదలుచుకుంటే ఇస్తారు. ఎవడు పడితే వాడు నా ఆఫీస్ దొక్కడానికి ఇదేం బ్రోకర్ హౌస్ కాదు, ఇది జర్నలిజం, ఇష్టం, ప్యాషన్, పిచ్చితో పెట్టుకున్న హౌస్. దీన్ని దయచేసి పిచ్చి పిచ్చిగా చేయకండి, పిచ్చి లేచిపోతుంది తర్వాత నేను వదిలితే. నేనేం ఇతర జర్నలిస్టుల లెక్క కాదు, కొంచెం నాది వేరే ఉంటుంది, నా స్టైలే వేరే ఉంటుంది, నా ఆట నా కథే వేరే ఉంటుంది. చీకటి సామ్రాజ్య యుద్ధాన్ని సృష్టించగలిగిన వెనకటి కవిత్వం ఏంది, చరిత్రను చదివి అది నేను నిరూపించగలుగుతా. వెరీ డేంజరస్ పర్సన్ నేను చెప్తున్నా కదా, అంత ఆసామాషి కాదు. అనవసరంగా రాకండి. నేను ఒక ప్యాషన్, నాకు పిచ్చి జర్నలిజం అంటే మామూలు పిచ్చి కాదు. చాలా వదులుకున్నా, ఇంకా వదులుకుంటున్నా, రేపు ఇంకా వదులుకుంటా. మీరు అనవసరంగా నన్ను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అది చేస్తా ఇది చేస్తా అంటే చేసుకో, ఇదే లైఫ్లో ఇక్కడనే తెచ్చుకొని నేను ఇక్కడనే సూసైడ్ చేసుకుంటా, అంత పిచ్చోనే నేను. నా జర్నలిజానికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను, నేను చెప్తున్నా కదా. ఇక్కడ వైఆర్టీవీకి ఏమన్నా అయినా లేకపోతే ఇంకో కొత్త ఛానల్ పెడతా కావచ్చు, ఇది ఏమన్నా జరిగితే. కానీ నా ప్రతి ఒక్క చెమట రక్తపు చుక్కున్న దీంట్లో ఎంత అండి, ఒకడు వచ్చి పది కోట్లు ఇస్తా, ఒకడు వచ్చి ఐదు కోట్లు ఇస్తా, ఒకడు వచ్చి రెండు కోట్లు ఇస్తా, ఇంకోటి వచ్చి నీ కష్టాలన్నీ తీసేస్తాం, కేసులన్నీ తీసేస్తాం, నీకు ఎంత కావాలనో చెప్పు, నీకు ఏమేం కావాలనో చెప్పు, నీకు ఇల్లు ఇప్పిస్తా. ఏందన్నా ఇది? పేదోడికి ఇవ్వండి, నాకెందుకు నాకెందుకు అంటున్నా. నా దగ్గర వీడియో సాక్ష్యాలు నేను చెప్తున్నా, ఘోరంగా ఉంటుంది సినిమా, అనవసరంగా నా తెరువుకు రాకండి. నేను తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ కోసం పనిచేయడానికి నడుం బిగించిన, ఆనాడు విపక్షంగా పనిచేసిన, నేడు విపక్షంగా పనిచేస్తున్నా. నా జర్నలిజాన్ని నేను క్రమ క్లారిటీ విజన్తో వెళ్తున్నా విపక్షంగా. నాకు ఎన్ని ఆటుపోటులు వచ్చినా నేను ఎదుర్కొంటా. మీరు ఎంతమందిని పంపించినా మోసే అంతసేపు మోస్తా, తర్వాత నా రాజ్యాంగం ఒకటి ఉంటుంది, నేనేం చేయాలో నాకు తెలియదు, అప్పుడు ఏం చేస్తానో కూడా తెలియదు. చెప్తున్నా, క్లియర్ కట్గా చెప్తున్నా. ఈ వ్యక్తిని మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ముఖ్యమంత్రి పీఠం మీద కూకోబెట్టి ఆ రోజు మళ్ళీ విపక్షం వస్తా మీకోసం. కానీ ఇప్పుడు నన్ను వదిలేరు, నా జోలికి రాకండి. క్లియర్ కట్గా లైవ్లనే చెప్తున్నా, ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక నా జోలికి రారని నేనైతే ఆశిస్తున్నా. ఎందుకట అంటే నేను మాట్లాడే ప్రతి మాట ఎమోషనల్గా వెళ్తుందట, ఆ మాట క్లారిటీగా ఉందంట, అర్థవంతమైన కంఠ ఏంది కంఠం బేస్ లెక్క ఉందంట, చాలా బాగుందంట, నువ్వు మాట్లాడితే తెలంగాణ ప్రజలకు కనెక్ట్ అవుతుంది, నీ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది అని డైరెక్టే అంటున్నారు. నాకేంది భయ్, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు ఏం గొర్రెలు కాదు, అడవిలో మనుషులు కాదు, అడవిలో జంతువులు కాదు, వాళ్ళు మనుషులు, డిగ్రీలు పీజీలు చేసి వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు వింటున్నారు. నేను ఇదే చెప్పిన, నాకు సంబంధం లేదు, నేను చాలా బాధ ఎమోషనల్తో చెప్తున్నా. నేను తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందంటే నేను ఊకోను భయ్. ఆనాడు ఇంటినే వదిలేసి వచ్చి ఉద్యమం చేసినోడు, ఈ రోజు అదే ఇంటిని వదిలేసి వచ్చి మరో ఉద్యమం చేస్తున్నా, తప్పేముంది? నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, రాసుకోర్రి ఇది. అనవసరంగా నా ఆఫీస్కి వచ్చి నన్ను నా దగ్గరికి వచ్చి ఇబ్బంది పెట్టకండి, ఓకేనా?